ఎంతమంది పేరెంట్స్ అండి వాళ్ళ పిల్లల్ని ఇన్సూరెన్స్లో నువ్వు స్పెషలైజేషన్ అవ్వు, ఇన్సూరెన్స్ యొక్క బెస్ట్ స్పెషలిస్ట్ అవ్వు అని ఎవరైనా తీసుకెళ్తున్నారా? లేదు. ఓకేనా? సో ఈ థాట్ ప్రాసెస్ ఎప్పుడైతే చేంజ్ అవుతుందో, అంటే ఇప్పుడు మన ఎడ్యుకేషన్ సిస్టమ్ పరంగా కూడా మనం దీంట్లో సర్టిఫికేషన్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా దగ్గర నుంచి సర్టిఫికేషన్స్ ఉన్నాయి. ఓకే, మనకి ఐఆర్ఎం ఇన్సూరెన్స్ ఐఆర్ఎం ఉంది మనకి. వాళ్ళు కూడా సర్టిఫికేషన్ కోర్సెస్ చేస్తున్నారు, వాళ్ళు ఫుల్ ఫ్లెడ్జ్డ్ ప్రొఫెషనల్ కోర్సెస్ చేస్తున్నారు. కానీ ఎవ్రీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ డిగ్రీ లెవెల్లో కూడా మనకి బీఎస్సీ ఇన్సూరెన్స్ సైన్సెస్ are మనకి పిహెచ్డి లెవెల్లో, మనకి పోస్ట్ గ్రాడ్యుయేషన్ లెవెల్లో ఇన్సూరెన్స్ మీద మనకి ఎన్ని డిఫరెంట్ కోర్సెస్ వస్తే మనకి అంత అవగాహన అనేది పెరుగుతుంది. మన ఇన్సూరెన్స్ అనేది మేము మలప్పురం ఇన్సూరెన్స్లో మేము ఇది చెప్తామండి, discussion insurance on dining table. అంటే ఇన్సూరెన్స్ అనేది మనం తినుకుంటూ డైనింగ్ టేబుల్ మీద డిస్కషన్ రావాలి. అప్పుడు మనకి చిల్డ్రన్స్ కూడా దాని గురించి అవగాహన వస్తుంది, దాని గురించి దాని ఇంపార్టెన్స్ ఏంటో తెలుస్తుంది. అప్పుడు మనకి ఓవరాల్గా మనకి చేంజెస్ అనేది వస్తుంది. ఇది ఒక ఓవర్ నైట్లో మనకు వచ్చేది కాదు, మన అందరం కలిసి చేసే కృషి, రెగ్యులేటర్ చేస్తున్న కృషిలో మనం అందరూ భాగస్వామి అవుతేనే మనం అందరం వస్తాము.